CPM Telangana రాష్ట్ర కమిటీ ఆగస్టు సెప్టెంబర్ నెలలో ప్రజా సమస్యలు అధ్యయనం చేయడం, సర్వే చేయడం, స్థానికంగా ఎదుర్కొంటున్నటువంటి ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికి కార్యాచరణ తీసుకుంది. అందులో భాగంగా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని అధ్యయనం చేశాం. అనేక ప్రాంతాల్లో కార్యకర్తలు వెళ్లి ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని పరిశీలించారు. ఈ పరిశీలనలో ఈ రోజు మేడ్చల్ జిల్లాలో నిర్మించినటువంటి ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్లు కొంతమంది కేటాయించారు. నాణ్యత లేకుండా కట్టడం వల్ల ఇప్పటికే అవి కురుస్తున్నాయి, లీకేజీలు అవుతున్నాయి. అక్కడ ఎలాంటి మౌలిక సదుపాయాలు లేవు. అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రజలు అక్కడ ఎక్కడెక్కడి నుంచో కేటాయించబడ్డటువంటి ప్రజలు డబుల్ బెడ్రూమ్లకు వచ్చారు. అక్కడ వాళ్ళ పిల్లల కోసం అంగన్వాడీ కేంద్రం, అదేవిధంగా పాఠశాల, అదేవిధంగా హెల్త్, ఈరోజు అనేక వ్యాధులు వస్తున్నాయి. అక్కడ హెల్త్ కేంద్రంలో అమలు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అక్కడ మంచినీరు, కరెంటు, పారిశుద్ధ్యం ఈరోజు అక్కడ కలిపి మంచి మెరుగైనటువంటి సౌకర్యం కల్పించాలని చెప్తున్నాం. అనేక మందికి అప్లికేషన్ చేసుకున్నారు, డబుల్ బెడ్రూమ్ రాలేదు, ఖాళీగా ఉన్నాయి. ఖాళీగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ కేటాయించాలి. కేటాయించే ముందు ఎవరైతే నివాసం స్థానికంగా ఉంటారో వాళ్ళకి 10% ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు 6 గ్యారంటీల మీద ఎన్నికల మీద ఇచ్చినటువంటి హామీ ప్రకారం వికలాంగుల పెన్షన్ పెంచాలి, వృద్ధులకు పెన్షన్ పెంచాలి. వృద్ధులు వికలాంగుల పెన్షన్ ని ఈరోజు వాళ్ళు అందుబాటులో ఉండి అక్కడ తీసుకునేటువంటి పద్ధతుల్లో ఉంచాలి. ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారు. ఇల్లు లేనటువంటి పేదలకి ఇంటి స్థలం కేటాయించి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలన్నీ కూడా, ప్రజల సమస్యలన్నీ కూడా ఈ రోజు వినతి పత్ర రూపంలో కలెక్టర్ గారికి ఇస్తున్నాం. 15 రోజుల లోపు ఈ సమస్యల్ని పరిష్కరించడానికి వివిధ డిపార్ట్మెంట్లతో కమిటీ వేయాలి. ఆ కమిటీ దాన్ని పరిష్కరించి దీనికి ఒక మార్గం చూపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సమస్యల పరిష్కారం కోసం CPM పార్టీ పోరాటాన్ని ఉధృతం చేస్తుంది. అందులో భాగంగా మేడ్చల్లో కూడా పోరాటం ఉధృతమవుతుంది. కాబట్టి ఆ పద్ధతిలో ఉండాలి. ఒక పక్కేమో ఆర్భాటమైనటువంటి ప్రకటన చేస్తున్నారు. హైదరాబాద్ ను అందమైన సిటీగా చూపిస్తాం, ఫ్యూచర్ సిటీ నిర్మిస్తాం, హబ్బులు ఏర్పాటు చేస్తాం, అదే మన మూసి నది శుద్ధీకరణ చేస్తాం, ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక పక్కన మరి ఆర్భాటమైనటువంటి ప్రకటన చేస్తున్నారు. కానీ ఈ రోజు ప్రజలు ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి చిన్న చిన్న సమస్యల్ని పరిష్కరించడానికి నిధులు కేటాయిస్తలేరు, దీని మీద దృష్టి పెడతలేదు. ఇది వైరుధ్యం ఉంది. దీనికి ముందు పేదలకి సౌకర్యం కల్పించడంలో శ్రద్ధ పెట్టాలి ముఖ్యమంత్రి గారు అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.